హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను అప్పటికప్పుడు పిల్లలకి చాలా ఈజీగా, క్విక్గా, చాలా త్వరగా అయిపోతుందండి. చాలా రుచిగా ఉంటుంది. ఇలా అప్పటికప్పుడు లంచ్ బాక్స్లోకి ఎగ్ రైస్ చేసి పెట్టండి. సింపుల్గా చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎగ్ రైస్ స్ట్రీట్ స్టైల్ కాకుండా మన ఇంట్లో మన ఇండియన్ స్టైల్ అండి, తెలంగాణ స్టైల్ అని కూడా అనుకోవచ్చు. చూడండి, ఒకసారి నా స్టైల్లో చూపిస్తాను. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసి అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేసేసుకోవాలి. వెంటనే కదపకూడదండి. ఎగ్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి చక్కగా. చూడండి, ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. మరోవైపు టర్న్ చేస్తూ ఎగ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. అవి ఎగ్స్ 50% ఫ్రై అయిన తర్వాత అందులోకి కాస్త మినపగుళ్ళు, శనగపప్పు వేసేసుకోవాలి. వేసేసుకొని అవి ఫ్రై చేసుకోవాలి చక్కగా. పప్పులు వేసుకుంటే క్రంచీగా మధ్యలో మనకి మధ్య మధ్యలో క్రంచీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. అందులోనే ఆవాలు, జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చి చీలికలు, పచ్చిమిర్చి ముక్కలు అండ్ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు హై ఫ్లేమ్ మీద స్టవ్ ఇప్పుడు హై ఫ్లేమ్ మీద పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని చక్కగా ఇవన్నీ బాగా కలుపుతూ బాగా హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతే ఇవి చక్కగా ఫ్రై అయిపోతాయి మనకి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇప్పుడు హై ఫ్లేమ్ మీద పెట్టేసుకొని మంటని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు ఎగ్స్ కూడా పూర్తిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎక్కువ కూడా వేయకూడదు, లైట్గా కాస్త తక్కువ వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్ అంతా కూడా వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇది పోపులో అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి బాగా. ఈ రైస్ అంతా కూడా మనం ముందుగా వేసుకున్న పోపులో అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసేసాం కదా, కారం అవసరం లేదండి. పచ్చిమిర్చి ముక్కలు వేసాం కదా. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొత్తిమీర వేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. పోపు అంతా వేసిన తర్వాత, ఉప్పు వేసిన తర్వాత కాసేపు అలా మంటకి మనం రైస్ వేడెక్కనివ్వాలి, కుక్ అవ్వనివ్వాలి. అలా కుక్ అయితే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎగ్ రైస్ చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా మనం పప్పులు వేసాం కదా పోపులో, మధ్య మధ్యలో అవి క్రంచీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you.